ఇప్పుడే మేము లలిత జ్యువెలరీకి వచ్చాము. నెక్లెస్ మోడల్స్ చూస్తున్నాం అనమాట. నేను అండ్ ప్రియా. ఎట్లున్నాయి ప్రియా? బాగున్నాయా ఇక్కడ మోడల్స్? ఓకే. హైదరాబాద్ సోమాజిగూడలో ఉండే లలిత జ్యువెలరీ షాప్కి వచ్చామండి. నేను మా ఫ్రెండ్ ప్రియా కలిసి తన నెక్లెస్ చూద్దామని తీసుకొచ్చిందనమాట. సో మేమైతే ఫస్ట్ అయితే లక్ష్మీదేవి ఉండే హారాలు అయితే చూపించమన్నాము. ఫస్ట్ అయితే మాకు ఇది చూపించారు. ఇది మామిడి పిందెల్లో ఉండి లక్ష్మీదేవి లాకెట్ వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ ఉందంట. ఈ షాప్లో అయితే కలెక్షన్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా లైట్ వెయిట్లోనే అనిపిస్తున్నాయి. ఈ Lalitha Jewellery షాప్లో ఏంటంటే మన బడ్జెట్లోనే మనం గోల్డ్ను కొనుక్కోవచ్చండి. ఎందుకంటే మనం ఒక బడ్జెట్ అనుకుని వస్తాము. సో ఆ రేంజ్లో అయితే మనకు చాలా ఇక్కడ వెరైటీస్ అయితే చూపిస్తారు వీళ్ళు. ఇక ఈ హారం అయితే బొట్టుమాల డిజైన్లో ఉండి లక్ష్మీదేవి లాకెట్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది. ఇక్కడ మేమైతే మాకు నచ్చినవన్నీ ఫస్ట్ పక్కకు పెట్టుకొని ఒక్కొక్కటి మేము వేసుకొని ట్రై చేస్తున్నాము.
ఇక్కడైతే నేను
నేను చంద్రముఖి సినిమాలో లాగా చంద్రముఖిని అయిపోయి అన్నీ వేసుకొని ట్రై చేస్తున్నాను. ఇలాంటి నెక్లెస్లు కొనేటప్పుడు వేసుకొని ట్రై చేయాలండి. ఎందుకంటే నెక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది ఒక్కొక్కరికి. సో మనం వేసుకొని చూసి సెట్ అయితేనే తీసుకోవాలి.
చూడండి, లైట్ వెయిట్లో ఉంది.
లైట్ వెయిట్ అంటే పది ఎన్ని ఎంత ఉందని?
Eighty four.
ఆ, మరి ఎందుకు లైట్ వెయిట్?
లైట్ వెయిట్ కాదు, అంటే చూడటానికి లైట్ వెయిట్గా అనిపిస్తుంది. ఆహా, ఏడు వారాల నగలు పెట్టు ఒక్కటేసుకుంటే చాలు ప్రియా, ఇట్లా వచ్చేసింది అంతా.
ఉమ్.
ఇది పట్టు చీరల మీదకి బాగుంటుంది. బాగా కనిపిస్తుంది దీని మీద. ఓకే, లైట్ వెయిట్లో కావాలంటే ఇక్కడికి రావాలా. ఇది కాసుల పేరు.
ఈ హారాలన్నీ ఫిఫ్టీ గ్రామ్స్ అబోవ్ ఉన్నాయండి. సో ఇదైతే కాసుల పేరు వచ్చి ఈ లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది. ఈ హారం మొత్తం గోల్డ్లోనే కనపడుతుంది, ఎలాంటి బీడ్స్ అవి లేవు.
సో, ఫైనల్‌గా ఈ నెక్లెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో, మా ఫ్రెండ్‌ని ఇది తీసుకోమని సజెస్ట్ చేశాననమాట. సో, తను ఇది ఫైనల్ చేసేసింది. ఆ తర్వాత మేము సిల్వర్ సెక్షన్‌కొచ్చామండి. ఇక్కడ పట్ట గొలుసులు చూద్దామని. సో, పట్ట గొలుసులైతే చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. మీకెవరికన్నా లేటెస్ట్ కలెక్షన్ పట్ట గొలుసులు కావాలంటే లలిత జ్యువెలరీకెళ్ళండి. ఇక్కడైతే మనకు ఆహ్, నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గరుంది. ఈ పట్టగొలుసులన్నీ నాలుగు తులాల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. సో, మేమైతే నాలుగు నుంచి ఐదు తులాల మధ్యలో చూస్తున్నామనమాట. వీళ్ళ దగ్గర ఎక్కువ వెయిట్‌లో కూడా ఉన్నాయి. సో, మేమైతే డైలీ వేర్ కోసమని ఇలాంటివి చూస్తున్నాము. ఇవైతే కొంచెం లేటెస్ట్‌గా అనిపించాయి నాకు. సో, ఈ మోడల్‌ని ఒకసారి వేసుకొని ట్రై చేశాము. సో, బాగా అనిపించాయి. సో, వెంటనే ఇవి తీసేసుకున్నాము.
అన్నా ఫ్రెండ్స్, ఈ అన్న అయితే చాలా కొత్త వెరైటీస్ చూపిస్తున్నాడు మన పట్ట గొలుసుల్లో.
అమ్మా
అన్న లేటెస్ట్ వేనా ఇవన్నీ?
అన్ని లేటెస్ట్ మేడం.
ఏం పేరు అన్నా నీ పేరు?
నా పేరు సంతోష్ మేడం.
ఆహా! అంటే రోజు రోజుకు చేంజ్ అవుతా ఉంటాయా మోడల్స్?
మీకు మనకు పట్టా వీక్లీ వీక్లీ మనకు స్టాక్ కొత్త కొత్త స్టాక్స్ వస్తుంటాయి.
అంటే ఈ రోజునంటే రేపు ఉండవా?
ఈ రోజు అంటే మార్నింగ్ మళ్ళీ వేరే డిస్ప్లే అవుతుంటాయి మేడం.
ఓకే.
అలాగన్నమాట.
ఆ!
దాదాపు మన దగ్గర ఐదు వేల పీసులు దాకా ఉంటాయి ఇక్కడ లలిత జ్యువెలర్లో.
Okay.
All India model, antique models వస్తుంటాయి.
ఆ!
మనకి కింద జాలరి పట్టీలు వస్తుంటాయి మేడం.
అవునులే. అవి హెవీ లేండి.
ఇక్కడ చాలా రకాల చాలా రకాల వెరైటీస్ కూడా ఉంటుంటాయి మేడం.
మాకు డైలీ యూజ్‌కి సింపుల్‌గా లేటెస్ట్‌గా ఉండేటి చూపిండి.
మనకి డైలీ డైలీ వేజ్కు అంటే మనకి లేటెస్ట్గా ఆల్ ఇండియా టైప్ మనీ సన్న మోడల్స్ వస్తుంటాయి.
ఓకే. అవును.
దీంట్లో వచ్చేసి ఇట్లా మోడల్లో వన్ టూ ప్లస్ ఇట్లా మేడం యాంగిల్స్ చేంజ్ అవుతుంటాయి.
ఇలాంటివైతే బావుంటాయి.
One two three model change అవుతుంటాయి మేడం.
ఓకే. హుహు. ఏదో యాంటిక్ అంట కొత్తగా వచ్చాయా ఇవి?
ఎలా ఎప్పుడు నడుస్తుంటాయి మన దగ్గర.
ఆహా!
బ్లాక్ ఉంటుంది, purity ninety two percent purity ఉంటుంది మీకు ఇది.
ఆహా! ఇదేదో చైన్ అనుకున్నా నేను. బావున్నాయి. ఓకే. ఓకే. మళ్ళీ వస్తాము మీ దగ్గరికి.
Thank you thank you madam.
ఓకేనా? అవి పాతవి ఉన్నాయి తీసుకొని వస్తాం.
అదేం తీసుకున్నావు?
పాతవి అమ్ముతున్నాం మేము అని.
లలిత జ్యువెలరీలో పాత పాత
అది ఇట్టేయండి కాయిన్. లలిత జ్యువెలరీకి వచ్చి మా పాత సామాను అమ్మేసి దీంట్లో ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారా?
ఆ, అది.
ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు చూడండి. మనమేమో హండ్రెడ్ పర్సెంట్తో కొంటాం, వీళ్ళకి అమ్మేటప్పుడేమో ఫిఫ్టీ పర్సెంట్తో తీసు
అవును, సిల్వర్ రేటు సిల్వర్ రేటు ఎక్కడైనా అంతే మేడం.
తీసుకుంటున్నారు.
సిక్స్టీ పర్సెంట్ ఉంది, నేనేం చేయాలి చెప్పండి.
డబ్బులు ఊరికే రావని అంటారు లలిత జ్యు జ్యువెలరీలో.
అదే అందరికీ అదే కదా మేడం, మనకు కూడా అదే కదా.
ఊరికే రావంటారు, దండిగా దండుకుంటున్నారు. ఆ?
ఏ?
డబ్బులు ఊరికే రావంటారు,
ఈ కాయిన్కి ఎంతన్నా పద్నాలుగు వందలా వస్తుంది.
ఆ,
దండిగా గుంజుకుంటున్నారు.
మాకు కూడా ఊరికే రావు కదా. ఎవరు
అందరికీ అదే మేడం, ఒకటే డైలాగే.
మిమ్మల్ని చూస్తే Lalitha Jewellery ఓనర్ లాగే కనిపిస్తున్నారు మీరు కూడా.
మీరు అదే బయట ఏం చెప్పవద్దు మేడం, మళ్ళీ నా పని పోతుంది.
సో ఫైనల్గా మేము సెలెక్ట్ చేసుకున్న నెక్లెస్ ఇది.
సో ఇదండి లలిత జ్యువెలరీలో నేను మా ఫ్రెండ్ కలిసి చేసిన Gold Shopping. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.